నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సత్యభామ డిజైనర్ వేవ్స్లో ఎగ్జిబిషన్ నడుస్తుంది కదండి. అంటే అన్ని ఎగ్జిబిషన్స్ వేరు, ఇది వేరని చెప్తాను. ఎందుకనంటే ఇది మొత్తం అంతా కూడా హై ఫ్యాన్సీ గద్వాల్ పట్టు, మైసూర్ సిల్క్, ఇలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అంతా కూడా శుభకార్యాలకి, లేదంటే మనకేమైనా కొంచెం మంచి డిజైనర్ శారీ కావాలన్నా అటువంటివన్నీ కూడా ఈ ఎగ్జిబిషన్లో ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ టైం అవి రావచ్చు, రాకపోవచ్చు, చెప్పలేం కూడా. ఎందుకంటే కొన్ని కొన్ని ప్యూర్ డిజైనర్ శారీస్ ఏంటంటే మళ్ళీ రెడీ అవ్వడానికి నెలల సమయం తీసుకుంటుంది. ఇప్పుడు ఈ ఎగ్జిబిషన్ ఏంటంటే వాళ్ళు స్పెషల్గా కండక్ట్ చేస్తున్నారు. వీవర్స్ దగ్గర నుంచి, అంటే వీవర్స్ తెచ్చుకున్నారు గద్వాల్ శారీస్లో కొత్త కొత్త డిజైన్స్, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇక మైసూర్ సిల్క్లో అయితే దగ్గర దగ్గరగా ఏడు వందల శారీస్కు పైన వీళ్ళు ఈ ఎగ్జిబిషన్లో అందుబాటులో ఉంచారండి. అందుకే ఒకటి రెండు కాకుండా ఈ నెల పద్దెనిమిది నుంచి ముప్పయో తేదీ వరకు ఈ ఎగ్జిబిషన్ని వారి స్టోర్లోనే కండక్ట్ చేస్తున్నారు. కొన్ని రకాల టస్సర్స్ కానీ, లేదంటే కొన్ని రకాల డిజైనర్ శారీస్ కానీ చూస్తే మళ్ళీ మనకు అవి దొరకచ్చు, దొరకకపోవచ్చు. సో చాలామంది చాలా బాగా తీసుకుంటున్నారు, మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. అయితే నేను కూడా కొన్ని తీసుకున్నానండి నా శారీస్ కూడా. ఫస్ట్ అయితే నా శారీస్ చూపిస్తాను. గద్వాల్లో ప్రస్తుతం ఇది బాగా ట్రెండింగ్, మీ అందరికీ తెలుసు కదా. ఈ టెంపుల్ బార్డరు మొత్తం థ్రెడ్ వస్తుంది. ఇందులో ఎక్కడా కూడా మనకి టిష్యూ అనేది, సారీ జరీ అనేది ఉండదు. ఇప్పుడు ప్రస్తుతం గద్వాల్ చీరలో ఇది చాలా బాగా ట్రెండింగ్లో ఉందండి. సరే, నేను పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి, మాకు కూడా చాలా ఫంక్షన్స్ ఉన్నాయి ఆ శ్రావణ మాసంలో. ఇవన్నీ రెడీ అయ్యేటప్పటికి ఆ టైం సరిపోతుంది. ఎందుకైనా మంచిదని ముందే తీసేసుకున్నా. ఈ గద్వాల్ చీరలు వీటి మీద కూడా మనకి ఫ్లాట్ థర్టీ పర్సెంట్ వరకు కూడా డిస్కౌంట్ ఉంది. మంచి ధరలో వచ్చిందండి. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజ్లో ఉన్నాయి. ఇది పదిహేను వేల నుంచి స్టార్ట్ అయ్యి ఈ sarees twenty five, thirty, thirty five వరకు కూడా ఉన్నాయి. అసలు పెద్ద పెద్ద కంచి బార్డర్స్ అయితే మాటలు లేవండి. మళ్ళీ దొరకడం కూడా కష్టం అని చెప్తాను నేనైతే. అంటే అంత కలెక్షన్ రాదు మనకి, మామూలుగా వస్తాయి, దొరుకుతాయి, ఎక్కడైనా ఉంటాయి అందరి దగ్గర. కానీ అన్ని శారీస్ కానీ అంత మంచి కలెక్షన్ కానీ దొరకదు. సో మీరు గద్వాలు కావాలంటే ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, మంచి డిస్కౌంట్ ఉంది. ఇక ఆ తర్వాత కంచికూర, కంచికూర మీద ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఉన్నట్టుందండి. ఒకవేళ ఇంకా ఎక్కువ ఉన్నా మీరు అదృష్టవంతులు, నాకు గుర్తులేదు, అన్నిటి మీద బిల్ వేయించాను. సో ఇది కంచికూర శారీ. కంచికూరలో లైట్ కలర్స్ ఉన్నాయి, బాగా చాలా బాగున్నాయి లైట్ కలర్స్. నేను కొంచెం డార్క్కి వెళ్ళడానికి కారణం ఏంటంటే ఫంక్షన్స్లో కొంచెం నాకు డార్క్ అనేది ఇష్టము. అలాగే స్మాల్ మామూలు బోర్డర్, కంచి బోర్డర్.
ఇప్పుడు ఈ sarees మంచి ట్రెండింగ్ అండి. ఇలా వస్తుంది మనకి పళ్ళు, ఇలా వస్తుంది శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది కంచికోరా శారీ. మీరు కంచికోరా sarees కావాలనుకుంటే మాత్రం మళ్ళీ కొత్తగా ఏ రోజుకి ఆ రోజు యాడ్ అవుతున్నాయి వాళ్ళకి. సో కావాలనుకుంటే మీరు ఇప్పుడే పర్చేజ్ చేసుకోవచ్చు, అంటే కలర్స్ ఎక్కువ దొరుకుతాయి. ఈ కంచికోరా స్పెషల్ ఏంటంటే చాలా బాగుంటాయండి. మనకి కొంచెం కోరా మిక్స్ అవుతుంది, బెనారస్ కోరాలాగా మిక్స్ అవుతుంది. చీర చూడ్డానికేమో కంచి పట్టు స్టైల్లో ఉంటుంది. ఇవి చాలా బాగుంటాయి కంచికోరా sarees. Nineteen thousand, twenty thousand, eighteen thousand అలా ఉన్నాయి. దీని మీద కూడా మీకు ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ దాకా స్పెషల్ డిస్కౌంట్ ఉంది. అలా చూసుకున్నా కూడా మన దగ్గర దగ్గరగా ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఆ రేంజెస్లో వచ్చేస్తాయి, అంటే చీర మీద రేటుని బట్టి. నెక్స్ట్ తీసుకున్నది కూడా చూపిస్తాను. మైసూర్ సిల్క్లో నేను ఈ స్టైల్కి వెళ్ళానండి. ఇంకా నాకు ఆ ప్రింట్స్ అవి పెద్దగా ఇష్టం ఉండదు. ఈ కలర్ ఇది చూడగా నాకు ఏం గుర్తుకొచ్చిందంటే, మా మ్యారేజ్ అయిన కొత్తలో మా ఆడబిడ్డ కట్టేవారు, మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు వాళ్ళంతా కూడా ఇవే కట్టేవారు. నాకు విచిత్రంగా అనిపించేది. అప్పటి నుంచి ఈ కలర్ అలా మనసులో ఉండిపోయింది. సో ఇప్పుడు నేను తీసుకున్నానండి వన్ ట్వంటీ గ్రామ్స్లో ఈ Mysore silk sari. Mysore silk sarees కూడా మీకు పదమూడు వేల నుంచి అలా స్టార్ట్ అయ్యి ఒక ఇరవై వేల దాకా ఉన్నాయండి. ఇది థర్టీన్ థౌజండ్ చేంజ్లో ఉంది. దీని మీద మనకి ఫ్లాట్ థర్టీ పర్సెంట్ వరకు కూడా డిస్కౌంట్ ఉంది కాబట్టి ఇక మీరు కౌంట్ చేసుకోండి, నేను చెప్పడం ఎందుకు. చాలా మంచి ధరలో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ శారీ వస్తుంది. సో ఇందులో అయితే మైసూర్ సిల్క్లో ఫుల్ జకార్డ్, నేను రెడ్ శారీ కడుతూ ఉంటాను, చాలామంది అడుగుతూ ఉంటారు. అలా ఫుల్ మొత్తం వీవింగ్ తోటి వచ్చిన మైసూర్ సిల్క్ శారీ అది ట్వంటీ ఎయిటీన్ నుంచి ట్వంటీ ట్వంటీ టూ ఉంటుంది. అది ఇప్పుడు కాదు, నేను లాస్ట్ ఇయరే తీసుకున్నాను. తర్వాత ఇలా ప్లెయిన్ ఈ కలర్ బాగా ఇష్టమై ఈ కలర్కి వెళ్ళాను. నెక్స్ట్ శారీ కూడా చూపిస్తాను. ఆ తర్వాత కంచిపట్టు, ఇది కూడా వదలలేదు, ఎందుకంటే మరి ఎల్లో మామూలుగానే నాకు చాలా ఇష్టము. ఇంకో కలర్ ఇదే ఉందండి, కావాలంటే మీరు ట్రై చేసుకోవచ్చు. కంచిపట్టులో ఈ స్టైల్కి వెళ్ళాను. కంప్లీట్ లైట్ వెయిట్ వచ్చి ఇదంతా కూడా థ్రెడ్, పట్టు థ్రెడ్ వీవింగ్ వస్తుంది. బార్డర్ అంతా టెంపుల్ బార్డర్, పైన ఇలా వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే ఇలా బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది, ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మీకు చూపిస్తాను. ఈ హ్యాండ్స్ తోటి yellow blouse, sorry yellow blouse వచ్చి మనకి హ్యాండ్స్కి ఇది వస్తుంది. ఈ సారీ కూడా ఆల్మోస్ట్ మనకి ఒక ట్వంటీ దాకా ఉందండి. దీని మీద మనకి పట్టు చీరల మీద ఏంటంటే ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు ఫిఫ్టీ ఫైవ్ వరకు ఉన్నాయి. కొన్ని కొన్ని sarees అయితే ఫిఫ్టీ ఫైవ్లో కూడా వస్తున్నాయి. ఇంకా ఎల్లోలో ఇంత మంచిగా దొరికాక ఇంక నేను వదలడం కష్టం కదా, ఇది నేను తీసేసుకున్నా. ఇక పిల్లలకి తీసుకున్నా కూడా మీకు చూపిస్తాను, వీడియో స్కిప్ చేయి. అమ్మాయికి కోడలికి డిజైనర్ శారీస్కి వెళ్ళామంటే ఈ శారీ కొంచెం ఖరీదైన శారీయే, అంటే ట్వంటీ పైనే ఉంటుంది. ఇదంతా కూడా హ్యాండ్లూమ్ కోర వస్తుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కోర. మనకి పైన ఏమో మల్టీ కలర్గా ఇచ్చారు, కిందకి వెళ్ళే కొద్దీ ఏంటంటే మిషన్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. వీటి మీద కూడా మనకి ఇంచుమించుగా ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉంది. ఇలాంటి sarees అయితే వాళ్ళకు కూడా మంచి పార్టీస్కి వాటికి బాగుంటాయి. మా అమ్మాయి ఆడపడుచు కూడా వెళ్తున్నారు అమెరికా, సో తనతో పంపించేద్దామని అమ్మాయికి కొన్ని తీసుకున్నాను.
ఇవన్నీ బ్లౌజులు రెడీ చేసి పంపించారు. అదొక శారీ అండి, ఎక్స్క్లూజివ్. అందులో మీకు మంచి మంచి కలర్స్ ఉన్నాయి, కావాలంటే మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ చూపించే చీర అయితే పూర్తిగా స్పెషల్ అండి. కంచి కూరలో మా అమ్మాయి అడిగింది, కానీ కంచి బోర్డర్ ఇష్టం లేదు తనకి. కొంచెం హెవీగా ఉన్నాయి కానీ కంచి కూర అంటే బొచ్చు కట్టుకోవాలని ఉందమ్మా అంది. అయితే ఇది క్లాత్ పట్టు మాత్రం కంచికూర పట్టు, ప్యూర్ కంచికూర పట్టుకి ఇదంతా కూడా ఆప్లిక్ వర్క్ చేసి మనకి డిజైనర్ శారీలా ఇచ్చారండి. అంతేకాకుండా పట్టు బ్లౌజ్ మొత్తం మనకి పీటా వర్క్ తోటి హ్యాండ్ వర్క్ చేసేసి వచ్చిన బ్లౌజ్. ఇది మళ్ళీ పట్టే మనకి కంచికూరలో, ప్యూర్ కంచికూరలో వస్తుంది. లైన్స్ అన్నీ ఉండి డిజైన్ అంతా కూడా ఇలా వస్తుందండి శారీ మొత్తం డిజైనర్ శారీ. అటు పట్టు చీర కట్టుకున్న ఫీల్ ఉంటుంది, నెక్స్ట్ ఏమో మనకి మళ్ళీ ఫ్యాన్సీ శారీ లాగా ఉంటుంది. కంచి కూరలో ఇటువంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మళ్ళీ రావచ్చు, రాకపోవచ్చు. కావాలనుకునేవారు, అంటే నేను అనేది ఆగస్టులో పెళ్ళిళ్ళు ఉన్నవారు అలాంటి వారు మీరు ఇప్పుడు తీసుకుంటే డిజైనర్ శారీస్ అన్నీ ఈ టూ మంత్స్లో మీరు హాయిగా బ్లౌజ్ అంతా కూడా రెడీ చేసుకోవచ్చు. ఈ శారీస్ ఏంటంటే నైన్టీన్ థౌజండ్ అలా ఉన్నాయండి. దీని మీద కూడా మనకి ఫ్లాట్ ట్వంటీ థర్టీ అలా ఉన్నాయి. సో మంచి డిస్కౌంట్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడే మీరు పర్చేజ్ చేసుకోండి. నన్ను అడిగితే చాలా వర్త్ అని చెప్తాను. ఈ శారీ ప్యూర్ కంచికూర వచ్చి ఆప్లిక్ వర్క్ వచ్చి మళ్ళీనేమో మనకి బ్లౌజ్కి హ్యాండ్ పీటా వర్క్ వచ్చింది. బ్లౌజ్ వర్క్ కూడా ఎంత బాగుందో చూపిస్తాను. ఇందులో ఉన్నాయండి ఒక్కొక్క రెండో మూడో ఉన్నాయి అంతే. మరి మీరు కావాలనుకునేవారు వెంటనే పర్చేజ్ చేసుకోండి. ఇలా వస్తుందండి, ఇదంతా కూడా హ్యాండ్ వర్కే మొత్తం. పట్టు బ్లౌజ్ మీద మనకి హ్యాండ్ వర్క్ చేస్తారు. మనం మామూలుగా ఇలా బ్లౌజ్ చేయించుకున్నా చాలా అవుతుంది, మీ అందరికీ తెలుసు కదా. సో అలా చూసుకున్నా కూడా మనకి మంచి బడ్జెట్లో వచ్చినట్టే. ఇది స్పెషల్ అండి ఈ సారీ. ఈ రెండు వర్క్ శారీస్ వాళ్ళ దగ్గర స్పెషల్, మరి అయిపోతాయి, మీరు వెంటనే వెళ్తే బాగుంటుంది. నెక్స్ట్ శారీ ఇది కోడలు కానీ తీసుకున్నాను. లైట్ కలర్స్, ఎందుకంటే వాళ్ళు ఈవినింగ్ ఏదైనా అక్కడ బర్త్డే పార్టీస్కి అలా వెళ్ళినా కూడా బాగుంటుంది కదా. ఇదంతా వచ్చి స్కాలప్ బార్డర్ చేశారు. కొంచెం హెవీ కాస్ట్వే తీసుకున్నాను ఈసారి. అన్నీ కూడా ఇవి ట్వంటీ ఎయిటీన్ నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ వరకు ఉండే శారీస్ ఇవి. వీటి మీద మనకి డిస్కౌంట్ ఉంది కదా, జెన్యూన్ డిస్కౌంట్, సో ఇంకా తగ్గుతుంది. అలాగే నేను వేరే చోట కూడా డిస్కౌంట్ ఉంది, మనం రెగ్యులర్గా చేసే స్టోర్ వాళ్ళ దగ్గరేమో ఆల్ ఓవర్ వీవింగ్ బెనారస్ పట్టు, అది కూడా నేను మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇవి మాత్రం సత్యభామ డిజైనర్ వీవ్స్లో తీసుకున్నానండి. ఈ శారీ కూడా మనకి మంచి ప్రైస్లో వస్తుంది. ఇవన్నీ కూడా డిజైనర్ శారీస్, కొంచెం అంటే మనకి ఇవి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనమాట. మనకి ట్వంటీ పై నుంచే ఉంటాయి, కానీ వీటి మీద కూడా మంచి డిస్కౌంట్ ఉంది. నెక్స్ట్ ఈసారి వచ్చిన కొత్త ఫ్యాబ్రిక్ ఇది. ఇది ఏంటంటే మష్రూలో మనకి తర్వాత సాటిన్ మిక్స్ అయ్యి వచ్చిందండి. మఖ్మల్ క్లాత్ వస్తుంది కదా, సేమ్ అలా ఉంటుంది. కొంచెం కోడలు మంచి కలర్గా ఉంటుంది కదా, సో తన కోసమని ఇలా తీసుకుని ఇదంతా కూడా పీటా వర్క్, మనకి హ్యాండ్ పీటా వర్క్ వచ్చింది.
ఈ హైలైట్ ఏంటంటే ఫ్యాబ్రిక్ కొంచెం పార్టీ వేర్ sarees. ఇప్పుడు కొనేస్తే వాళ్ళు ఎప్పుడైనా పిల్లలు పుట్టినరోజులప్పుడు ఎప్పుడైనా కట్టుకుంటారు. సో నేను మొత్తం ఎయిట్ sarees వరకు తీసుకున్నానండి. మంచి బడ్జెట్లో నాకు అయింది. నేను అనేది ఏంటంటే ఎవరైనా శుభకార్యాలు ఉన్నవారు కావాలి అని అనుకుంటే కంచిపట్టులో అయితే చాలా కొత్త కలెక్షన్ ఉంది. నేను చూపించిన కొన్ని ఎక్స్క్లూజివ్ కలెక్షన్ నేను అలా ర్యాండమ్గా తీసుకున్నవే, ఇంకా చాలా మంచి కలెక్షన్ ఉన్నాయి. మీకు కావాలంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదంటే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ను కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you so much అండి. ఇవి నా చీరలు.